Hi friends, welcome to my channel. Today recipe onion bonda. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపించే ఈ ఆనియన్ బోండా మనం ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయొచ్చో చూపిస్తాను.
దానికోసం ముందుగా ఇడ్లీ పిండిని తీసి పక్కన పెట్టుకోవాలి.
దానిలోనికి మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దానిలోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్ల ఇడ్లీ రవ్వ, రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల మైదా పిండి, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత దానిలోనికి వన్ బై వన్ బోండాలు వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత వీటిని మధ్యలో కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే yummy yummy tasty onion bonda ready. దీనికి కాంబినేషను నేను పండు మిర్చి టొమాటో పచ్చడిని అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching my video.